గ్రామ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు జిల్లా కలెక్టర్ గారు, డిపిఆర్ఓ గారి ఆదేశానుసారం మీకు మన గ్రామానికి రావడం జరిగింది. రాబోయే వర్షాకాలం అడపదడప కురుస్తున్న వర్షాలు కాబట్టి ఈ కొత్త నీళ్లు, ఈ కొత్త వాతావరణం వల్ల మనకు అనేకమైన వ్యాధులు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే విష జ్వరాలు ఈగల వల్ల, దోమల వల్ల, వివిధ క్రిముల వల్ల, కీటకాల వల్ల వ్యాప్తి చెందుతాయి. కాబట్టి కొత్త నీళ్ళ వల్ల దయచేసి మీరు అందరూ ఆరోగ్యంగా, మనం బలంగా ఉంటేనే అన్నీ సాధిస్తాం. కాబట్టి మీరు మీ పిల్లలు బాగుండాలంటే ఆరోగ్యంగా ఉండాలి. దాని గురించి ఒక చక్కటి గీతాన్ని మేము ముందు తీసుకొస్తున్నాం.
ఆరోగ్యంగా ఉండాలంటే మనము పరిశుభ్రత పాటించాలి. రోగాలే రావద్దంటే జనము రోతను పాతర వెయ్యాలి. ఆరోగ్యంగా ఉండాలంటే మనము పరిశుభ్రత పాటించాలి. రోగాలే రావద్దంటే జనము రోతను పాతర వెయ్యాలి. కాచి చల్లార్చిన మంచి నీరు తాగాలి. కలరా వ్యాధులు రాకుండా చూడాలి.
కలరా వ్యాధులు రాకుండా చూడాలి. కలరా వ్యాధులు రాకుండా చూడాలి.
అరే కాచి చల్లార్చిన మంచి నీరు తాగాలి. కలరా వ్యాధులు రాకుండా చూడాలి.
కలరా వ్యాధులు రాకుండా చూడాలి. కలరా వ్యాధులు రాకుండా చూడాలి.
పెరిగిన కాళ్ళ చేతి గోళ్ళు కత్తిరించాలి.
కాళ్ళ చేతి గోళ్ళు కత్తిరించాలి.
పెరిగిన కాళ్ళ చేతి గోళ్ళు కత్తిరించాలి.
పెరిగిన కాళ్ళ చేతి గోళ్ళు కత్తిరించాలి.
అన్నం తినే ముందు శుభ్రత పాటించాలి.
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 రోగానికి మనము చుక్కలు చూపించాలి. ఆరోగ్యంగా ఉండాలంటే మనము పరిశుభ్రత పాటించాలి. రోగాలే రావద్దంటే జనము రోతను పాతర వేయాలి. ఆరోగ్యంగా ఉండాలంటే మనము పరిశుభ్రత పాటించాలి. రోగాలే రావద్దంటే జనము రోతను పాతర వేయాలి. రబ్బరు పాత టైర్లు కొబ్బరి చిప్పలు ఉంటే ఈడుసు దోమ ఇక యముడి అంట ఉన్నట్టే.
ఈడిసి దోమ యముడి ఎంట ఉన్నట్టే. ఈడిసి దోమ యముడి ఎంట ఉన్నట్టే.
రబ్బరు పాత టైర్లు కొబ్బరి చిప్పలు ఉంటే ఈడిసు దోమ ఇక యముడి ఎంట ఉన్నట్టే.
ఈడిసి దోమ ఇక యముడి ఎంట ఉన్నట్టే. ఈడిసి దోమ ఇక యముడి ఎంట ఉన్నట్టే.
తెలియకుండానే పట్టపగలు గుట్టుద్ది.
తెలియకుండానే పట్ట పగలు కొట్టుద్ది.
మనలో తెల్ల రక్త కణాలని చంపుద్ది.
మనలో తెల్ల రక్త కణాలను చంపుద్ది.
సునామీ కంటే ఇది ప్రమాదమైన దోమ. ఆరోగ్యంగా ఉండాలంటే మనము పరిశుభ్రత పాటించాలి. రోగాలే రావద్దంటే జనము రోతను పాతర వేయాలి. ఆరోగ్యంగా ఉండాలంటే మనము పరిశుభ్రత పాటించాలి.
రోగాలే రావద్దంటే జనము రోతను పాతర వేయాలి.
ముందుగా మనలో సోమరితనము పోవాలి, సోకే వ్యాధులపై సోయి మనకు రావాలి.
సోకే వ్యాధులపై సోయి మనకు రావాలి. సోకే వ్యాధులపై సోయి మనకు రావాలి.
ముందుగా మనలో సోమరితనము పోవాలి, సోకే వ్యాధులపై సోయి మనకు రావాలి.
సోకే వ్యాధులపై సోయి మనకు రావాలి. సోకే వ్యాధులపై సోయి మనకు రావాలి.
పాయాకానకు పోయి వచ్చినాక సబ్బుతో చేతులను శుభ్రపరచుకోవాలి.
పాయాకానకు పోయి వచ్చినాక చేతులను శుభ్రపరచుకోవాలి.
పాయాకానకు పోయి వచ్చినాక సబ్బుతో చేతులను శుభ్రపరచుకోవాలి.
సబ్బుతో చేతులను శుభ్రపరచుకోవాలి. సబ్బుతో చేతులను శుభ్రపరచుకోవాలి.
తప్పక వ్యక్తిగత శుభ్రత పాటించాలి. ఆరోగ్యంగా ఉండాలంటే మనము పరిశుభ్రత పాటించాలి. రోగాలే రావద్దంటే జనము రోతను పాతర వేయాలి. ఆరోగ్యంగా ఉండాలంటే మనము పరిశుభ్రత పాటించాలి. రోగాలే రావద్దంటే జనము రోతను పాతర వేయాలి. ఆరోగ్యం ఉండాలంటే మనము పరిశుభ్రత పాటించాలి. రోగాలే రావద్దంటే జనము రోతను పాతర వేయాలి.